Debate. rythu runamafi విషయంలో ప్రతిపక్షాలు మేము రైతులకు ఏం చేసామన్నది చెప్తున్నారు. ఇటు కాంగ్రెస్ పార్టీ ఒక్కధాటిగా రెండు లక్షల రుణమాఫీ ఇప్పటికే కొంతమంది రైతులకు అకౌంట్లలో వేయడం జరిగింది. రైతు సంబరాలు చేసుకుంటున్నారు, రైతులంతా సుఖ సంతోషాలతో ఉన్నారు. ఇది రైతు ప్రభుత్వం అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. దేశవ్యాప్తంగా కూడా తెలంగాణ మోడల్ని దేశం మొత్తం తీసుకెళ్దాం అన్నటువంటి ఉద్దేశంతో రేవంత్ రెడ్డి సర్కార్ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రవిచంద్ర గారు
సార్ చెప్పండి.
రవిచంద్ర గారు yeah I come back to you.
శ్రీకాంత్ గారు నాకు ఒక టూ మినిట్స్ టైం ఇవ్వండి.
Yeah మీ దగ్గరకు వస్తాను నేను. జయరామ్ గారు, I come back to you. Ravichandra గారు, మీరు కేవలం కొంతవరకే కొంతమంది రైతులకు మాత్రమే లబ్ధి చేయడం జరిగింది. మిగతా రైతుల్ని చాలా వరకు ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే అటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు, రెండు వేల పదహారులోనే లక్ష రూపాయలు రుణమాఫీ కలిగి ఉన్న వాళ్ళే దరిదాపు మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల మంది రైతులుంటే అప్పుడే పదిహేను వందల పైచిలకు రుణమాఫీ చేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో కూడా లక్షా తొంభై ఐదు వేల ఆరు వందల యాభై ఏడు మంది రైతులకు తొమ్మిది వందల నలభై రెండు కోట్ల రూపాయలతోటి రుణమాఫీ మేము అప్పుడు చేసినాం. అవుట్ రేట్గా ఏ కండిషన్ లేకుండా మేము రుణమాఫీ చేసినాం అని చెప్తున్నారు. రైతుకు ఆ రోజు స్వర్ణయుగం జరిగింది. చాలా మంది రైతులకు లక్ష కోట్లకు పైగా సంక్షేమం జరిగింది. ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలోనే రైతులకు పథకాల ద్వారా అందిందే లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు అంటూ కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. మీరు చేసింది కేవలం కొంతే, జస్ట్ దాంట్లో టెన్ పర్సెంట్ మాత్రమే చేసి ఈరోజు రైతు రుణమాఫీ చేసినామని చెప్తున్నారు. మిగతా హామీలన్నీ అటకెక్కుతాయి. ఇంకా జరగాల్సినటువంటి లబ్ధి ఏదైతే ఉందో, ఇంకా రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతుందో వాటి విషయంలో మీరు మీ క్లారిటీ లేదు అన్నది అటు బీఆర్ఎస్ పార్టీ నుంచి వినిపిస్తున్నటువంటి ప్రశ్న. రవిచంద్ర గారు.
ఇక్కడ ఒకటి సార్ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, కేసీఆర్ గారు పది సంవత్సరాల కాలం పరిపాలించిన తర్వాత ఏడు లక్షల కోట్ల అప్పుగా మిగిల్చిన రాష్ట్రం ఫస్ట్ ఒకటి చెప్పుకోవాల్సిన విషయం. రెండో విషయానికి వస్తే కేసీఆర్ గారు పది సంవత్సరాల కాలంలో కేవలం రెండు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో మాత్రమే రుణమాఫీ చేశారు. అంటే ఎంత కాలం గ్యాప్ ఉందండి? రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదికి నాలుగు సంవత్సరాల కాల పరిమితి మధ్యలో గ్యాప్ ఉంది. ఆ లోపు రాష్ట్రం అనేది దానికి రైతు రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి అన్ని వసతులు చూ చూసుకొని రైతుకు విడతల వారీగా చేసింది. ఇది ఒకటి మీరు గుర్తించాలి. రెండోది ఏంటంటే రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో ఎలిజిబుల్ అయిన ఎనిమిది వేల ఎనభై ఐదు వేల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలను పన్నెండు లక్షల మంది లబ్ధిదారులకు ఇవ్వకుండానే చేయించింది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ జరిగే విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అసలు రాష్ట్రం అప్పుల కుప్పగా మారింది. ఈ రాష్ట్రం అప్పుల కుప్పగా మారినప్పటికీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే వచ్చే ఆదాయం వ్యయాలను చూసుకున్న తర్వాత గడిచిన ఏడు కాలంలోనే లక్ష రూపాయలు రైతులకు లక్ష రూపాయలు రుణమాఫీ చేసి దాని తర్వాత జూలై చివరి వారంలో లక్ష యాభై వేల వరకు ఉన్నటువంటి ఎవరైతే రుణాలు ఉంటారో రైతులకు చేసి ఆగస్టు పదిహేను వరకు మిగిలిన రెండు లక్షల వరకు ఉన్నటువంటి రైతులు ఏదైతే అప్పు ఉందో వాటిని రుణమాఫీ రుణ ఖర్చులు చేసేటువంటి ప్రక్రియ పూనుకుంది. ఇక్కడ ఏంటంటే ఆగస్టు ఫిఫ్టీన్త్ అయిపోయిన తర్వాత
బట్ అక్కడ అక్కడ రుణమాఫీ మీరు చెప్తున్నట్టు రవిచంద్ర గారు, అక్కడ రుణమాఫీ జరగలేదు కావచ్చు, అంటే అనుకున్నంత స్థాయిలో జరగలేదు కావచ్చు. ఒక రుణమాఫీకి ఇంకొక రుణమాఫీకి మధ్యలో మళ్ళీ ఎన్నికలు జరిగాయి, ఆ వడ్డీ పెరిగిపోయింది. బట్ రైతు బంధు లాంటి సంక్షేమ పథకాల విషయంలో, రైతు బీమా లాంటి విషయాల్లో, సాగునీరు అందించడం విషయంలో, కరెంట్ ఇవ్వడం విషయంలో కేసీఆర్ సర్కార్ రైతుల పక్షాన్నే ఉంది. ఒక్క rythu runamafi ఈరోజు మీరు చేసి సంక్షేమ పథకాలు ఏడు నెలల నుంచి అందాల్సినటువంటి రైతు బంధు ఏదైతే rythu bharosa మీ హయాంలో rythu bharosa రావడం జరిగిందో, ఈ రైతు భరోసాను ఆపి ఆ నిధుల్నే దారి మళ్లించి ఈరోజు rythu runamafi చేస్తున్నారు.
మేము
ముప్పై ఒక్క ముప్పై ఒక్క వేల మంది అంటే మీరు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇవ్వాల్సినటువంటి బడ్జెట్ కేవలం ఆరు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారు.
శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు
ఆ సంక్షేమ పథకాల డబ్బుల్నే ఇటు మరలించారు అన్నది ప్రధానంగా ప్రతిపక్షం మాట.
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే సార్, అంటే ఇప్పుడు మనకు మిగులు బడ్జెట్ ఉండి గవర్నమెంట్ లో ఆదాయం ఉన్నప్పుడు అనుకున్న దానికి అనుకున్న ప్రకారం అనుకున్న టైంలో నిర్ణయం తీసుకుంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఎక్కడైతే మనం రుణమాఫీకి వచ్చినా పథకాల ప్రకారం వచ్చినా మేము ఇప్పటివరకు ఫ్రీ ఆర్టీసీ చేశామండి. ఆర్టీసీ ఎంతమంది లబ్ధి అని ఇప్పుడు గుర్తిస్తలేరు. నెక్స్ట్ వచ్చేసరికి మేము ఇంతకుముందు ఇక్కడ మహాలక్ష్మి అనే పథకం ఉంది, గ్యాస్ సిలిండర్లు, దానికి ఎంత డబ్బులు వెచ్చించామో అది గుర్తిస్తలేరు. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు గుర్తించాల్సిన విషయాన్ని గుర్తించకుండా, లబ్ధిదారులని వీళ్ళు గ్రహించకుండా వీళ్ళు కేవలం రుణమాఫీ అనే ఒక ఒక దాన్ని తీసుకొని మాత్రమే చేస్తే కాని పని. ఇప్పుడు నా దగ్గర నేను డాటా డాటాతో మాట్లాడుతున్నాండి. నా దగ్గర టిల్ జూలై వరకు కాంగ్రెస్ పార్టీ ఏ అటువంటి పథకాలకు ఎంతమంది లబ్ధిదారులకు ఎంత డబ్బులు వెచ్చించింది అనేది ఇందులో ఉంది పూర్తిగా. మీకు కావాలంటే నేను ఈ డాటాని నేను మీకు ఇవ్వగలుగుతాను.
తప్పకుండా.
ఎందుకంటే ఈ లెక్కలన్నీ మర్చిపోయి ఈ లెక్కలు లేకుండా కేవలం రుణమాఫీ రుణమాఫీ పట్టుకొని పథకాలు అవుతలేవంటే ఇది ప్రతిపక్షాలు పార్టీ ఆ పార్టీలు ప్రభుత్వం బురద ప్రక్రియ తప్ప కానీ వీళ్ళు మాట్లాడి ఇంకేం లేదు ఇక్కడ.
ఒక్క నిమిషం, ఆ డాక్యుమెంట్ ఎన్ని పేజీలు ఉంది, ఎన్ని పేర్లు ఉన్నాయని చెప్పండి. ఆ డాక్యుమెంట్ ఎన్ని పేజీలు ఉంది మీ చేతులు ఉన్నది?
ఈ డాక్యుమెంట్ లో ఈ డాక్యుమెంట్ అనేది టోటల్ క్యుములేటివ్ అమౌంట్ వచ్చిందండి ఇందులో. ఈ టోటల్ క్యుములేటివ్ అమౌంట్
అరే ఎన్ని ఎన్ని పేర్లు వచ్చినాయి మొత్తం?
ఈ దీంట్లో పథకం వస్తుందండి. ఇప్పుడు నేను అంటే గృహజ్యోతి ఉంది, ఎగ్జాంపుల్ గృహజ్యోతి ఉంది,
ఎన్ని లబ్ధిదారుల సంఖ్య చెప్పండి రఫ్గా.
పాయింట్ ఫిఫ్టీ టూ పాయింట్ క్రోర్స్ అండి చెల్లించింది ఇప్పటిదాకా ఏడు నెలల్లో. ఇప్పుడు మహాలక్ష్మి పథకం ఉంది, రెండు వేల నూట పాయింట్ ఎయిటీ త్రీ కోట్లు చెల్లించింది. దీనికి సంబంధించి రెండు వేల రెండు వందల పదమూడు పేజీల లిస్టు నా దగ్గర ఉంది. కాకపోతే రెండు వేల రెండు వందల పదమూడు ఉన్న పేజీలు నేను మీకు చూపించలేక ఇక్కడ ఉన్న క్యుములేటివ్ టోటల్ అమౌంట్ మీకు చూపిస్తున్నాను నేను.
ఈ పేపర్లతో మోసాలు చాలా చేస్తారు ఒక్క పేపర్ గురించి.
ఇది ఇది మీకు ఇప్పుడు ఇప్పుడు నేనేమంటే మీరు మీరు ఎవరైతే ఈ పథకం పొందుతున్నారో చెక్ చేయండి.
it's okay, that is a
మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, మీరు వెళ్తున్న సంబంధిత రైతులు ఒకసారి విషయం చెప్పండి.
ఎస్, మీరు మీరు చూపిస్తున్నారు, లెక్కలు చూపిస్తున్నారు కరెక్టే, లెక్కలు చూపిస్తున్నారు కరెక్టే. చివరి వరకు అది అందట్లేదు, చివరి లబ్ధిదారు వరకు అంద అందట్లేదు. ఒక పైలట్ ప్రాజెక్ట్ లాగా మొదలు పెడుతున్నారు, పూర్తి స్థాయిలో అందరికి అందట్లేదు అన్నది ఇక్కడ పాయింట్.
ఇప్పుడు
మెయిన్గా క్వశ్చన్ చేస్తే అదే.
లెక్కలు కనపడ్డాయా అండి?
ఇప్పుడు
ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అని చెప్పినటువంటి మీరు కనీసం ముప్పై ఒకటి కూడా కాకుండా ఆరు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నారు.
ముప్పై ఒక వే ముప్పై ఒక వేల కోట్ల రూపాయలు అనేది రెండు లక్షల
మిగతా రైతులకు రైతు బంధు లాంటి పథకాలు అందట్లేదు. రైతులకు జస్ట్ ఒక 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 క్రియేషన్, ఒక క్లౌడ్ నైన్లో పెడుతున్నారు అన్నది పాయింట్.
ఇక్కడ ఒకటిసారి ఇప్పుడు ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసి కాంగ్రెస్ పార్టీ చూపిస్తుంది. ఎందుకంటే మేము ఇచ్చినటువంటి డెడ్ లైన్ కానీ మా cm revanth reddy గారు మిత్రుడు చెప్పాడు, యాదగిరిగుట్ట పోతే యాదగిరిగుట్టడు, వేములవాడతో వేములవాడాడు, ఎక్కడ పోతే అక్కడ ఏ దేవుడి పైన అయితే ఆ దేవుడి మీద ప్రమాణం చేసి మరి ఆ రేవంత్ రెడ్డి గారు హామీలు ఇస్తున్నారని చెప్పాడు. అదే దేవుడు సాక్షిగా, అదే దేవుళ్ళ సాక్షిగా ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపు రుణమాఫీ చేసి చూపించేటువంటి ఆ నిబంధన మా cm revanth reddy గారు ఉన్నారు. ఆ దిశగా ముందుగా అడుగులేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే రైతులు మభ్యపెట్టి.
ఎంత చేసినారు రుణమాఫీ? ఆరు వేల.
One second, yeah.